భారతరత్న అవార్డు గ్రహీతలు, వారి జీవిత విశేషాలు. భారత రత్న khan abdul ghaffar khan 1890 సంవత్సరంలో నాటి బ్రిటిష్ ఇండియా, నేడు పాకిస్తాన్లోని పెషావర్ దగ్గర ఉస్మాన్ జాయ్లో ఒక పఠాన్ కుటుంబంలో జన్మించారు. పెషావర్లోని ఎడ్వర్డ్ మిషన్ స్కూల్లోనూ అలీఘర్ ముస్లిం యూనివర్సిటీలోనూ విద్యను అభ్యసించి ఉన్నత చదువుల కోసం లండన్ వెళ్లాలనుకున్న తల్లి అంత దూరం కొడుకును పంపడానికి ఇష్టపడకపోవడంతో ఆగిపోయారు. 20 సంవత్సరాల వయసులోనే ఉస్మాన్ జాయ్లో స్కూల్ను స్థాపించి విజయవంతంగా నడిపారు. వాయువ్య ప్రాంతంలో 500 గ్రామాలు తిరిగి అక్కడి పఠాన్ యువకుల్ని సంఘటితపరిచి బాద్షా ఖాన్గా పిలిపించుకున్నారు. గాంధీజీ సిద్ధాంతాలకు ఆకర్షితుడై గాంధీజీని కలిసి ఆయన అనుచరుడిగా మారి ఆయన వెన్నంటి ఉన్నారు. స్వతంత్రోద్యమంలో పాల్గొని బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. రౌలత్ చట్టం వ్యతిరేక ఉద్యమంలోనూ, ఖిలాఫత్ ఉద్యమం, సహాయ నిరాకరణ, సత్యాగ్రహ ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమాలలో పాల్గొని జైలు జీవితం అనుభవించారు. గాంధీజీ, జవహర్లాల్ నెహ్రూ, ఆజాదులతో సన్నిహితంగా మెలిగారు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో చాలా కాలం సభ్యుడిగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండమన్నా తాను సేవకుడిగానే ఉంటానని ఆ అవకాశాన్ని వదులుకున్నారు. గాంధీజీ పోరాటానికి సహాయంగా ఖుదాయి ఖద్మత్కర్ భగవంతుని సేవకులను సమాయత్తపరిచి ఎర్ర చొక్కాల ఉద్యమానికి నాంది పలికారు. దీనిలో 1,00,000 మంది వరకు ఉద్యమకారులు చేరారు. వీరు గఫార్ ఖాన్ నాయకత్వంలో బ్రిటిష్ ప్రభుత్వ పోలీసులకు, సైనికులకు వ్యతిరేకంగా అహింసా పద్ధతిలో పోరాటం చేశారు. ఈ పోరాటంలో బ్రిటిష్ వారి చేతిలో ప్రాణాలు కూడా విడిచారు. అయినా అహింసా పద్ధతిని విడనాడలేదు. ఇది తర్వాత కాలంలో రాజకీయంగా ఎదిగి తనదైన ముద్ర వేసింది. గాంధీజీ సిద్ధాంతాలతో సమాజ సేవకు పూనుకొని వాయువ్య ప్రాంతంలో గ్రామీణాభివృద్ధికి, మహిళా హక్కుల కోసం, విద్యా వ్యాప్తికి విశేష కృషి చేసి సరిహద్దు గాంధీగా, ఫాదర్ ఏ ఆఫ్ఘన్గా పేరు పొందారు. గఫార్ ఖాన్ ముస్లిం అయినా సెక్యులరిస్టుగా ఆధ్యాత్మికమైన భావనలు కలిగిన వ్యక్తి. ముస్లిం లీగ్ చేసే మత రాజకీయాల్ని గఫార్ ఖాన్ తీవ్రంగా ఖండించేవారు. అఖండ భారత విభజనను తీవ్రంగా వ్యతిరేకించి ముస్లిం ద్రోహిగా ముద్ర వేసుకున్నారు. విభజన సమయంలో ఈయనపై దాడులు, హత్యా ప్రయత్నాలు జరిగాయి. భారత విభజన ఈయన్ను తీవ్ర నిరాశకు గురిచేసింది. విభజన అనంతరం పాకిస్తాన్లో నివాసం ఏర్పరచుకున్నారు. అక్కడ పఠాన్ల కోసం, ఫక్తూనిస్తాన్ కోసం నిరంతరం పోరాటం చేశారు. 1948లో పాకిస్తాన్లో ఆజాద్ పార్టీని ప్రారంభించి ముస్లిం లీగ్కి వ్యతిరేకంగా పోరాటం చేశారు. 1948 నుంచి 54 వరకు పాకిస్తాన్ ప్రభుత్వం ఈయనను గృహ నిర్బంధంలో ఉంచింది. అయినా గఫార్ ఖాన్ తాను నమ్మిన సిద్ధాంతాల కోసం పోరాటం చేస్తూ ప్రభుత్వంతో ఘర్షణ పడి ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యి జైలు జీవితం గడిపారు. 1958 నుంచి 1964 వరకు జైలు జీవితం అనుభవించి అనారోగ్య కారణాలతో విడుదలయ్యారు.
1964లో ఆఫ్ఘనిస్తాన్ వెళ్లి 1972 వరకు అక్కడే నివసించారు. 1972లో మరలా పాకిస్తాన్ తిరిగి వచ్చి నేషనల్ అవామీ పార్టీని స్థాపించారు. 1973లో పాకిస్తాన్ ప్రభుత్వం ఆయన మరలా అరెస్టు చేసింది. 1967లో జవహర్లాల్ నెహ్రూ అవార్డు అందుకున్నారు. 1987వ సంవత్సరంలో భారత ప్రభుత్వం మన దేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నను గఫార్ ఖాన్కి ప్రకటించి సరిహద్దు గాంధీని గౌరవించుకుంది. భారతరత్న అవార్డు అందుకున్న మొదటి విదేశీ వ్యక్తి ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. అహింసా మార్గంలో తాను నమ్మిన సిద్ధాంతాల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, విద్యా వ్యాప్తి కోసం పోరాటం చేసిన ఈ యోధుడు 1988 జనవరి 20న పెషావర్లో గృహ నిర్బంధంలోనే మరణించారు. ఈయనను ఆఫ్ఘనిస్తాన్లోని జలాలాబాద్లో ఖననం చేశారు. ఈ కార్యక్రమానికి ఆఫ్ఘనిస్తాన్ అధ్యక్షుడితో పాటు లక్షలాది మంది ప్రజలు హాజరై బాద్షా ఖాన్కు నివాళులు అర్పించారు.
Yaga films. Subscribe, like, share, comment.